Hi friends, welcome to my channel. చూడండి, మా పూజ గది అయితే చిందర వందరగా ఉంది. ఎందుకంటే నాకు పీరియడ్స్ అండి. 10 డేస్ అయింది నేను అసలు పూజ గదిలోకి అడుగు పెట్టలే కదా. ఇంకా ఇంట్లో ఎవరు లేరు, ఇంకా నేనే చూసుకోవాలి కాబట్టి ఇంకా 10 డేస్ అయింది కాబట్టి ఇప్పుడు ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని మొత్తం అన్ని బట్టలన్నీ ఉతికేసుకొని మొత్తం మనం ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత పూజ గది క్లీన్ చేసుకోవాలండి. మన పీరియడ్ అయిపోయిన తర్వాత మంత్లీ ఒకసారి కంపల్సరీగా మనమైతే దేవుడి రూమ్ని క్లీన్ చేసుకోవాలి. ఇంట్లో సోఫా మీద బట్టలు, దుప్పట్లు అన్నీ ఉతికేసుకోవాలండి. మన పీరియడ్ టైం అయిపోయి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకొని దేవుడి రూమ్ స్టార్ట్ చేసుకోవాలి. ఇలా అయితే మొత్తం తీసేసుకుంటున్నా. మంత్లీ ఒకసారి కంపల్సరీగా నేనైతే దేవుడి రూమ్ మొత్తం క్లీన్ చేసుకుంటానండి. ఇలా పటాలన్నీ ఫస్ట్ తీసేసుకొని న్యూస్ పేపర్స్ అన్నీ తీసేసుకొని మొత్తం మళ్ళీ కొత్తవి వేసుకొని క్లీన్ చేసుకొని తర్వాత మనం పూజ అయితే చేసుకోవాలి. అట్లనే పూజ చేయకూడదు అసలు. కంపల్సరీగా మనకు పీరియడ్ టైము ఇంకా వచ్చేసి గ్రహణం వస్తుంది కదా, అప్పుడు తప్పకుండా క్లీన్ చేసుకుని మనం పూజ చేసుకోవాలి. గ్రహణం ఉన్నప్పుడు, గ్రహణం అయిపోయిన రోజు తర్వాత మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని దేవుడి రూమ్ కూడా క్లీన్ చేసుకోవాలి గ్రహణం రోజు. గ్రహణం అయిపోయిన తర్వాత ఇలా గరిక ఇంకా వచ్చేసి ఇవన్నీ పెట్టుకున్నాను నేను దేవుడి రూమ్లో. ఇవంతా తీసేసి మళ్ళీ కొత్త న్యూస్ పేపర్స్ వేసేసి మళ్ళీ నీట్గా మొత్తం నీట్గా పెట్టేసుకుంటా మంత్లీ ఒకసారి. ఇలా అయితే మొత్తం తీసేసుకోవాలండి. తప్పకుండా చేసుకోవాలి, మనము ఆడవాళ్ళము చేసుకోవాల్సింది మెయిన్ మంత్లీ ఒకసారి ఇదే అండి. చాకూడదండి, మనకు మంచిది కాదు, ఇంటికి కూడా మంచిది కాదు. ఇలా అయితే నేను కొన్ని ర్యాక్స్ అయితే పెట్టుకున్న దీని కింద వేరేది టేబుల్కి అయితే వచ్చి టేబుల్కి ఉండే ర్యాక్స్ ఇక్కడ కింద పెట్టేసుకున్న, ఆ టేబుల్ పనికి రాదని చెప్పి. ఇవి కుంకుమ, పసుపు, గంధం ఇవన్నీ ఇంకా తీసుకుంటున్నా. ఇంకా పటాలన్నీ తుడిచేసుకోవాలి కదా, అన్నీ కింద పెట్టేసుకొని ఇలా మనము వంట చేసుకునే గిన్నెలు, మనము చికెను అవన్నీ చేసుకుంటాం కదా, అలాంటివి వాడుకోకుండా మనం పాల గిన్నె ఉంటుంది కదా, పాల గిన్నె కానీ దేవుడు కానీ సపరేట్గా ఒక గిన్నె కానీ పెట్టేసుకొని మనము ఇలా దేవుడి రూమ్లోకి దేవుడు సామాన్లు అంత తుడుచుకోవడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అయితే మొత్తం తుడిచేసుకొని తేమగుడ్డతో, తర్వాత పొడిగుడ్డతో తుడుచుకొని బొట్లు అయితే గంధం పెట్టేసుకొని ఫస్ట్, తర్వాత కుంకుమ పెట్టేసుకుంటున్నా. ఇలా గంధం పెట్టుకొని తర్వాత కుంకుమ పెట్టుకోండి. నాకైతే తెలీదు ఏ వేలుతో పెట్టాలో, నేనైతే ఇలా ఉంగరం వేలు ఉంటుంది కదా, ఆ వేలుతో అయితే బొట్లు పెడుతున్నా. నాకు తెలిసినంత వరకు అదే అనుకుంటున్నా, నాకైతే తెలియదు. మీకు తెలిస్తే తప్పకుండా నాకైతే చెప్పండి, నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేనైతే తెలుసుకుంటాను. నాకైతే తెలీదు. నా ఏమైనా తప్పులు చేసింటే నాకు కంపల్సరీగా నాకైతే చెప్తే నేను కూడా తెలుసుకొని ఇంకొకసారి దేవుడి రూమ్లో ఇలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలని నేను కూడా తెలుసుకుంటాను. నాకైతే పూర్తిగా తెలియదు, కొంచెం కొంచెమే తెలుసు. ఫస్ట్ అయితే నాకు తెలియనప్పుడైతే నేనేం చేస్తా ఉన్నానంటే గంధం పెట్టుకోకుండా కుంకుమే నీళ్ళల్లో కలిపి కుంకుమే పెడతా ఉన్నా. నాకు తెలిసిన తర్వాత గంధం పెట్టి తర్వాత కుంకుమ పెట్టాలని చెప్పింటే అందుకని గంధం పెట్టి తర్వాత కుంకుమ అయితే పెట్టుకుంటున్నా. ఇలా అయితే నేను పూజ గది మొత్తం అయితే తుడిచేసుకొని నీట్గా బొట్లన్నీ పెట్టేసుకోవాలండి. నేనైతే బేస్తవారము అంటే నిన్న నేను బేస్తవారం రోజు క్లీన్ చేసుకున్నా, శుక్రవారం పూజ చేసేసుకున్నానండి. బేస్తవారం నైట్ 11, 12 అయిందండి నేను క్లీన్ చేసుకొని మొత్తం పడుకునేసరికి. పొద్దున్నే లేసి ఇల్లు మొత్తం తుడుచుకొని ఇంట్లో మొత్తం మళ్ళీ ఒకసారి దేవుడి రూమ్ కడిగేసుకున్న తర్వాత ఇల్లు మొత్తం తుడుచుకున్నా. దేవుని రూమ్ తుడుచుకోకముందు మళ్ళీ ఇల్లు మొత్తం తుడుచుకొని బట్టలన్నీ ఉతికేసుకున్నా. మళ్ళీ ఇంకా ఆ తర్వాత కూడా మళ్ళీ చేసుకున్నాను, ఇల్లు మొత్తం తుడుచుకున్నా. తుడుచుకొని తలస్నానం చేసేసి ఇంకా దీపం అయితే పెట్టేసుకొని టెంకాయ అయితే కొట్టుకున్నానండి. ఇలా అయితే దేవుడి పటాలన్నీ మేము మనం ఎక్కడికైనా వెళ్తాం కదా, గుళ్ళకు కానీ ఎక్కడికైనా ఊర్లకు కానీ, మనం దేవుడి దగ్గరికి తిరుమల, శ్రీశైలము, షిరిడి అలా వెళ్ళినప్పుడు మనము ఒక పటం తెచ్చుకుంటాం కదా, ఒక గుర్తుగా మనకు అట్లనే ఉంటుంది. మేమైతే ఎక్కువ ఎక్కడికి వెళ్ళలేదండి. మేము పోయింది శ్రీశైలము, తిరుమలనే. మేము తిరుమల నుంచి ఒక పటం తీసుకున్నాం, ఇంకా శ్రీశైలం నుంచి ఒక పటం తీసుకున్నామండి, అంతే. ఇంకెక్కువ మేము ఎక్కడికి వెళ్ళలేదు. ఏమో ఫ్యూచర్లో అయితే చూడాలి, పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలతో వెళ్ళాలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నాకు ఎక్కడికన్నా తిరగాలంటే అసలు ఇష్టమే ఉండదండి. ఎంత ఉన్నా ఎంతసేపు ఉన్నా ఇంట్లోనే ఉంటా నేను, ఇంట్లో వరకే ఉంటా, బయట తిరగడం చాలా తక్కువ. ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకోవడమే చాలా కష్టము. ఇంకా వచ్చేసి టైలరింగ్, ఇంకా శారీ కుచ్చుళ్ళు అవన్నీ వేసుకుంటా కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళేదానికి బయటికి టైం ఉండదు అసలు. వెళ్ళాలన్నా కూడా ఈరోజు వెళ్ళాలంటే 3 రోజుల తర్వాత నిక్కి నీలిగి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని బయటికి వెళ్తాం. ఇదైతే మేము తిరుమలలో తీసుకున్నామండి. మా పాపకి, చిన్న పాప పుట్టింటికి వెళ్ళినప్పుడు తీసుకున్నాం గుర్తుగా. మనం ఎప్పుడు ఎన్నిసార్లు వెళ్ళినా దేవుడి దగ్గర నుంచి ఏదో ఒకటి చిన్నది విగ్రహమైనా తెచ్చుకోవాలండి మనము.
ఇలా అయితే మేము మా పాప పుట్టింటికి వెళ్ళినప్పుడైతే తీసుకున్నాము. ఇది నేను తీసుకున్నా, నాకు నచ్చింది దేవుడి పటం. మేము ఫస్ట్ టైం మా ఫ్యామిలీ మొత్తం మా పాప చిన్న పాప పుట్టినాక తిరుమలకి వెళ్ళాము. ఫస్ట్ మా పెద్ద పాప పుట్టినప్పుడు మేము మా మామ మా అందరూ మా ఇంట్లో కుటుంబం మొత్తం వెళ్ళాము. ఫస్ట్ టైం మేమైతే మా ఇంట్లో సపరేట్ అయిన తర్వాత మేమే వెళ్ళినాము. వెళ్ళి తిరుమల దర్శనం చేసుకొని, నాకు అప్పుడు మా పెద్ద పాప పుట్టినప్పుడు అంతగా నాకు తెలీదు, నాకు ఎక్కువ జ్ఞానం లేదు, కొంచెం చిన్న వయసే నాకు, ఏమంత తిరిగిందని కాదు ఎక్కడికి పోలే నేను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువ తిరగలేదు. స్కూలు ఇల్లు, స్కూలు ఇల్లు తప్ప నేను ఎక్కడ బంధువుల ఇళ్ళకి కూడా పోయిందాన్ని కాదు. నేను పెళ్ళైన తర్వాత కూడా ఎక్కడ తిరగలేదు, ఇంట్లో తప్ప. ఇంకా మేము ఒకసారి తిరుమలకి, ఒకసారి శ్రీశైలానికి అయితే వెళ్ళామండి మా ఫ్యామిలీ. మేము సపరేట్ అయిన తర్వాత ఇలా అయితే పిల్లలతో మేము పోయింది టూనే పోయింది దేవుడి దగ్గరికి, రెండు దేవుళ్ళ దగ్గరికి వెళ్ళాము, తిరుమల, శ్రీశైలం. ఆ రెండు ఇదైతే శ్రీశైలం దగ్గర తీసుకున్నానండి దేవుని పటము. మా ఆయనకు శివుడు అంటే చాలా ఇష్టం. మా ఇంటి దేవుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామి అండి. ఇలా అయితే బొట్లన్నీ పెట్టేసుకుంటున్నా. నేను ఏదైనా తప్పు చేసింటే తప్పకుండా నాకు చెప్పండి, నేను తెలుసుకుంటాను. నాకు తెలీదు, నాకు తెలిసినంత వరకు నేను చేసి మీకు చూపిస్తున్నాను. నాకు దుర్గాదేవి అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి ఆమె అంటే ఇష్టము. శుక్రవారం అంటే చాలా ఇష్టం నాకు. శుక్రవారం తప్పకుండా దేవుడికి దీపం అయితే పెట్టుకుంటాను. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఉండాల్సింది మెయిన్ మన తెలుగు ఆడపిల్లకి వచ్చేసి మెయిన్ మనం పూజ చేసుకోవడమే మెయిన్. తర్వాత ఎన్ని పనులైనా చేసుకోవాలి. మనం దేవుణ్ణి మర్చిపోకూడదండి. మనకు మంచి చేసినా చెడు చేసినా ఏది చేసినా మన కోసమే దేవుడు అనేవాడు చేస్తాడు. మీరు దేవుణ్ణి మాత్రం మర్చిపోవద్దు అసలు. కష్టం కానీ సుఖం కానీ అంతా మనకిచ్చేదే దేవుడు. కష్టం వచ్చిందని దేవుడు లేడని, కష్టం లేనప్పుడు దేవుడు ఉండాడు అని అయితే అనుకోకూడదు మనం. ఎప్పటికీ దేవుడు మన మంచి కోసమే చేస్తాడు ఏది చేసినా కూడా. ప్రతి పనిలోనూ ఒక కారణం ఉంటుంది దేవుడు చేసే ప్రతి ఒక్క దాంట్లో. ఇలా అయితే మొత్తం నేను క్లీన్ చేసుకున్న. ఇదైతే భగవద్గీత అండి. భగవద్గీత మా హాస్టల్లో ఉండే వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు తీసుకెళ్ళలేరు. నేనైతే తెచ్చుకొని ఇక్కడ దేవుడి రూమ్లో అయితే పెట్టుకున్నాను. ఎప్పుడన్నా ఒకసారి నేనైతే చదువుతాను, కొంచెం కొంచెం చదువుకుంటూ వెళ్తాను. మొత్తం అయితే చదవలేదండి నేను. ఇలా టైల్స్కి ఉన్నాయి కదా దేవుడివి, ఇది కూడా క్లీన్ చేసేసుకొని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నా.
ఇలా టైల్స్కు మనం పూలు పెట్టుకున్నప్పుడు పూలు అతుక్కునేటివి, టెంకాయ కొట్టినప్పుడు చుట్టూ పడతాయి కదా వాటరు, టెంకాయ నీళ్ళు, అదైతే బంక బంకగా ఉంటుంది, పోదు జిడ్డు జిడ్డుగా. అది కూడా నీట్గా మొత్తం క్లీన్ చేసుకొని ఇలా దేవుళ్ళకు బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. మనము ఎప్పుడెప్పుడు మనం దేవుడు రూమ్ క్లీన్ చేసుకోవాలి అంటే మనం బేస్తవారం కానీ, మళ్ళీ వచ్చేసి సోమవారం కానీ క్లీన్ చేసుకోవచ్చు, శనివారం కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇంకా మిగతా రోజులైతే నాకు తెలియదు, నాకు తెలిసిన రోజులైతే అవే అండి. మళ్ళీ తర్వాత శుక్రవారం, మంగళవారం మనము దేవుడు రూమ్ అస్సలు క్లీన్ చేసుకోకూడదని నాకైతే తెలుసు, చెప్పారు. అందుకని నేను కూడా తెలుసుకున్నాను. అందుకని ఆ రోజులలోనే నేనైతే క్లీన్ చేసుకుంటా, మిగతా రోజులలో క్లీన్ చేసుకోను. మనం పండగలు వస్తాయి కదా, పండగ రోజుల్లో తుడుచుకోవచ్చు అంట, మంగళవారం అయినా శుక్రవారం అయినా. పండగ శుక్రవారం వచ్చిందనుకోండి, శుక్రవారం అయితే క్లీన్ చేసుకోవచ్చు అని అన్నారు, కానీ ఎంతవరకు నిజమో నాకు తెలియదు. పండగ రేపనంగా ఈరోజు అయితే నేను మొత్తం క్లీన్ చేసుకుంటా. ఒక 2 రోజుల ముందే క్లీన్ చేసేసుకోవాలి మనం దేవుడి రూము. పండగ రోజు క్లీన్ చేసుకోవచ్చో లేదో తెలియదు, నాకు చెప్పిండ్రు అంతేగాని నేను విన్నాను. నేనైతే పండగ రోజు అయితే ఏ రోజు క్లీన్ చేయలేదండి. ఒకవేళ ఇంకా ముందు రోజులు తప్పవంటే ఆ రోజు చేసుకోవాలి, తప్పదు. పండగ రోజు చేసుకున్నా తప్పు లేదు. పండగ రోజు నీట్గా క్లీన్ చేసుకొని పూజ చేసుకోవడమే మంచిది. అది ఏ రోజైనా కూడా ఏం కాదండి దేవుడికి. ఇలా అయితే మొత్తం పూజ గది వాటర్ వేసుకొని తుడిచేసుకున్నాను. తుడుచుకొని న్యూస్ పేపర్స్ అయితే వేసుకున్నా అండి. దేవుడి రూమ్లో ఒక రాయి అయితే కేజీ రాయి ఉందండి మా అమ్మ వాళ్ళ ఇంట్లోది. మా అమ్మ అప్పుడు షాప్ పెట్టింటే షాప్లోది అయితే తీసుకున్నా. మనం టెంకాయ కొట్టుకోవడానికి కేజీ రాయి అయితే పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది. లేకపోతే ఏదైనా రాయి అయినా తెచ్చుకొని పెట్టుకోవచ్చు. నేనైతే కేజీ రాయి పెట్టుకున్నా దేవుడి రూమ్లో. ఇలా దేవుని పటాలన్నీ సెట్ చేసుకుంటున్నా. నేను తీసినప్పుడల్లా ఏది ఎక్కడ ఉండాలో అక్కడైతే పెట్టుకోను, అక్కడివి ఇక్కడ, ఇక్కడివి అక్కడ పెట్టుకుంటా, గుర్తుకుండదు నాకు. మెయిన్ నేను పెట్టుకునేది పెద్ద పెద్ద పటాలు, మన ఇంటి దేవుడు అనే వాళ్ళ పెద్ద పటాలు మెయిన్ మిడిల్లో ఇలా ముందర పక్క పెట్టుకుంటాను. శివుడు, విఘ్నేశ్వరుడు, ఇంకా సాయిబాబా ఇవన్నీ ఉన్నాయి కదా చిన్న చిన్న పటాలు, ఇవన్నీ చూసి పైన తగిలించుకుంటాం. పెద్ద పెద్ద పటాలన్నీ కింద పెట్టేసుకుంటున్నా. శివుడిదండి ఇది, మేము శ్రీశైలం పోయినప్పుడు, ఇంకొకటి వచ్చేసి తిరుమల పోయినప్పుడు వెంకటేశ్వర స్వామిది.
ఇవన్నీ పటాలని అక్కడక్కడ మేము పోయినది 2 చోట్లనే లేండి, చెప్పినా కదా. అవి అక్కడ నుంచి తెచ్చుకునేటివి రెండే ఉన్నాయి, మిగతాటివన్నీ ఇంకా మా ఇంట్లోటివే మేము సపరేట్గా వచ్చినప్పుడు తెచ్చుకున్నాము. ఇవి ఇలా అయితే నేను ఫ్రైడే అయితే పూజ అయితే అయిపోయిందండి. సాంబ్రాణి వేసుకున్నాను, ధూపం వేసేసుకొని దాంట్లో కొంచెం సాంబ్రాణి వేసుకున్నా. ఇది పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టేసుకున్న దేవుడి దగ్గర. ఇవైతే మనం శారీలు బట్టలు ఏమైనా తీసుకున్నప్పుడు వస్తాయి కదా, ఆ అట్టపెట్టెలు అయితే పెట్టేసుకున్నా అండి. నీట్గా ఉంటుంది, బాగుంటుంది చూడ్డానికి అని చెప్పేసి. ఇలా అయితే మొత్తం దేవుళ్ళన్నిటికీ పూలు అయితే పెట్టేసుకున్నా, తీసుకొచ్చుకొని మా పాపతో పూలు తెప్పించేసుకొని పెట్టేసుకున్నా అండి. ఇదైతే బత్తీలు ఆయిల్ అయితే పెట్టుకున్న పక్కన. ఇవన్నీ ఇంకా సాంబ్రాణి వేసుకొని పసుపు కుంకుమ గంధము ఇలా అయితే ఒక దాంట్లో ప్లేట్లో పెట్టేసుకున్నా అండి. దేవుడికి టెంకాయ కొట్టేసుకొని దేవుని పూజ అయితే అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకా ఏమైనా నేను ఏదైనా తప్పు చేసింటే తప్పకుండా ఏం చేశానో, ఏం చేయకూడదో, ఏం చేయాలో నాకైతే కామెంట్లో నాకు చెప్పండి.